ఈ నెల 29వ తేదీన జిల్లాలోని అన్ని యాజమాన్యాల పాఠశాలలు యథావిధిగా తరగతులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు DEO వరలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలకు మాత్రం సెలవును ప్రకటించారు. ఈ విషయాన్ని మండల స్థాయిలో ఎంఈఓలు గట్టి చర్యలు చేపట్టాలని ఆమె తెలియజేశారు.
Welcome to First News 5 channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలో ఈ తుఫాను ప్రభావంతో ప్రజలు చాలా వరకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిల్లా అధికారులు తెలియజేస్తున్నారు. ఇదే నేపథ్యంలో జిల్లాకు ప్రత్యేక అధికారిగా వచ్చిన పిఎస్ గిరీష, అంటే గతంలో ఇక్కడ ఆయన జేసీగా కూడా పనిచేశారు. ఆయన రాష్ట్ర ప్రభుత్వం చిత్తూరు జిల్లాకు ప్రత్యేక అధికారిగా ఈ తుఫాన్ నేపథ్యంలో నియమించింది. ఆయన నిన్న గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పర్యటించి ముంపు ప్రాంతాలు, వరద ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఇదే నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ తుషార్ డూడితో పాటు ఆయన పర్యవేక్షణ చేసి పలు సూచనలు, జాగ్రత్తలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం చిత్తూరు నియోజకవర్గంలో కాకుండా గంగాధర నెల్లూరు నియోజకవర్గం, ఇటువైపు పూతలపట్టు నియోజకవర్గాల్లో చూసుకుంటే చాలా వరకు చెరువులు, ఇక్కడ నదులు ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ కూడా ఎక్కువగా రావడము, అక్కడ చిత్తూరు నగరంలోని నీవా నది పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా చాలా వరకు అతలాకుతలం అవుతూ ఉంటే, ఇదే నేపథ్యంలో డిఎస్పి సాయినాథ్ పర్యవేక్షణలో 2 టౌన్ సిఐ, 1 టౌన్ సిఐ వారి పరిధిలోని ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు, చర్యలు చేపడుతున్నారు. వారికి కావాల్సిన సూచనలు, సలహాలు కూడా ఇస్తున్నారు. ఇప్పటికే తుఫాను ప్రభావం మరింత తీవ్రమైన రేపటి వరకు కూడా ఈ తుఫాను ఉండబోతుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా జిల్లా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇదే నేపథ్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన నెంబర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండలానికి ఒక అధికారిని నియమించి ఎక్కడా కూడా వరద ఉధృతికి ప్రజలు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.